రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని జనం అంటుంటే అక్కడికి చేరుకున్నటువంటి బీజేపీ పెద్దలు మాత్రం అమరావతియే ఆంధ్రప్రదేశ్ రాజధాని అని అంటున్నారు. తాజాగా కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా ఇదే విషయం తేల్చి చెప్పారు. విజయవాడలో మచిలీపట్నం, విజయవాడ, గుంటూరు, నరసరావుపేట, బాపట్ల లోక్సభ నియోజకవర్గాల బీజేపీ కోర్ కమిటీ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో రాజ్నాథ్ సింగ్తో పాటుగా పార్టీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి, కేంద్ర మాజీ మంత్రి సుజనా చౌదరి, బీజేపీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్ తదితరులు పాల్గొన్నారు. ఏపీకి రాజధాని ఏదనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయని కొందరు నేతలు సమావేశంలో లేవనెత్తారు. ఈ సందర్భంగా రాజ్నాథ్ మాట్లాడుతూ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో స్పష్టమైన సమాచారం ఇచ్చిందని గుర్తు చేశారు. బీజేపీ కూడా అమరావతినే ఏకైక రాజధానిగా పరిగణలోకి తీసుకుందని, ఈ విషయంలో ఎలాంటి చర్చ కూడా లేదని రాజ్నాథ్ స్పష్టం చేశారు. వచ్చే ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని కూడా ఈ సందర్భంగా రాజ్నాథ్ ధీమా వ్యక్తం చేశారు. తనకున్న నలభై ఏళ్ల రాజకీయ అనుభవంతో ఈ విషయం చెబుతున్నానని చెప్పారు ఆయన. ఆంధ్రాలో గతంలో కంటే తమకు ఓటు బ్యాంకు పెరిగిందని రాజ్నాథ్ సింగ్ అన్నారు. రాష్ట్రంలో పార్టీ బలోపేతానికి ఇబ్బందులున్నా పోరాటాల ద్వారానే ప్రజల్లో నిలుస్తామని పేర్కొన్నారు. అంతకుముందు రాజ్నాథ్ సింగ్ విశాఖపట్నంలో క్లస్టర్ ప్రవాస్ యోజనలో భాగంగా జరిగిన మేధావుల సమావేశంలో కూడా పాల్గొన్నారు. ఆ సందర్భంగా మాట్లాడినటువంటి రాజ్నాథ్ సింగ్ ప్రధాని మోదీ, కేంద్ర ప్రభుత్వం పథకాల వలన ఏపీలో బీజేపీకి ప్రజాదరణ బాగా పెరుగుతోందని చెప్పారు. బీజేపీ మతతత్వ పార్టీ కాదని, నిఖార్సైన సెక్యులర్ పార్టీ అని కూడా అన్నారు. ఈ సందర్భంగా ఈ విషయాన్ని ప్రపంచం మొత్తం గుర్తించిందని చెప్పారు. బీజేపీని చూసి ఓర్వలేని వారు బీజేపీని ఉత్తర భారత పార్టీ అని ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు రాజ్నాథ్ సింగ్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.